పరం శాంతి. మీకు తెలుసా, మన బ్రహ్మాండం యొక్క పాలనకర్త విష్ణువు. ఈ విష్ణువు కంటే కూడా ఉన్నత స్థితిలో ఉన్నవారు మహావిష్ణువు. మహావిష్ణువు అంటే మనం మహాబ్రహ్మాండం అంటే గెలాక్సీని పాలిస్తారు. కానీ వారికంటే శ్రేష్టమైంది పరమ మహావిష్ణువు. ఆయన అనేక కోటి గెలాక్సీలతో కూడిన యూనివర్స్ని పాలన చేస్తారు. ప్రతి బ్రహ్మాండంలో విష్ణువు తన నాభి నుండి బ్రహ్మను సృష్టిస్తారు. ఆ బ్రహ్మ ద్వారా సృష్టి రచన జరుగుతుంది. విష్ణువు ద్వారా పాలన జరుగుతుంది. శివుడి ద్వారా లయము వినాశనం జరుగుతుంది. అందుకే వీరిని త్రిదేవులు అని పిలుస్తారు. గోలోకం అంటే విష్ణుపురి. దానికంటే పై స్థాయిలో మహావిష్ణుపురి ఉంది. దానికంటే కూడా శ్రేష్టమైంది పరం మహావిష్ణుపురి. ఇంకా వంద కళలతో కూడిన, ఐదు వందల కళలతో కూడిన అత్యున్నత శక్తులు కలిగిన విష్ణుమూర్తులు ఉంటారు. ఎందుకంటే జీవనం ఉన్న చోట అక్కడ ఆ జీవాల్ని పాలించేవాడు విష్ణువు ఒకరు తప్పకుండా ఉండాల్సిందే. విష్ణువు అనే పదానికి అర్థం పాలకుడు. పరం శాంతి.